హేమరాజుని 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 పోక్సో కేసు పోక్సో కేసు మాకు తగిన చర్యలు
సేవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మాకు మీరు సపోర్ట్ చేయండి, సహాయం చేసి అబ్బాయిని శిక్షించాలి. ఆ అబ్బాయి వేరే వాళ్ళు తంటకు పోకూడదు. మిగతా అబ్బాయిలు కూడా, కాలేజీ అబ్బాయిలు కూడా పద్ధతిగా ఉండాలి. ఈ అమ్మాయి జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. స్టేషన్లో మా ఆవేదన అంతా చెప్తే వాళ్ళు ఈ కేసు పెట్టినారు, వన్ నైంటీ ఫోర్ పెట్టారు. ఇది ఈ కేసుకి సంబంధమే లేదని మా అభిప్రాయము.
చేస్తాం మీడియా ప్రతి ఒక్కటి ఎవరు తప్పు ఉంది ఏంది అమ్మా.
సార్ అడగండి సార్.
ఇదో
లాజిక్ మీరు చెప్పేది బాగుంది. మెత్తగా ఉండాలి తెంగండా, గట్టిగా ఉండాలి పట్టుకోండి మీరు. అదే మీ లాజిక్ బాగుండదు.
ఇదో హ్యాంగింగ్ కేసులో వన్ నైన్ ఫోర్ కదా.
అదే మీ లాజిక్లు బాగున్నాయి.
ఇన్వెస్టిగేషన్
మెత్తగా ఉండేవాళ్ళు కుమ్మేది, గట్టిగా ఉండేవాళ్ళు.
మాకు న్యాయం చేయండి సార్, చేయండి స్వామి, మీకు దండం పెడతాము, చేయండి సార్, చేయండి సార్. మైనర్ తీరిన సార్, న్యాయం చేయండి సార్. నా బిడ్డకి మైనర్ తీరిన సార్, నా బిడ్డకి సార్ న్యాయం చేయండి సార్. మాకు అన్యాయం జరిగింది. మాకు అన్యాయం జరిగింది సార్. నా బిడ్డకి న్యాయం చేయండి సార్. మీకు వందనాలు.
పంచాయతీ మండలము నాగిరెడ్డిపల్లి పంచాయతీ చల్లవారిపల్లి మాది. మా పౌరు పాప వచ్చి వాణి కాలేజీలో చదువుతూ ఉంది. వ్యాన్ ఫీజు కట్టి వ్యాన్లో పోయేది వచ్చేది చేస్తూ ఉంది. హేమరాజ్ అనేవాడు హింసిస్తా బాధ పెడతా ఉన్నాడు. దాంతో నా కూతురు చెప్పింది నాకు ఇట్లనే, నేను చెప్తానైనా నేను స్కూల్ కాడికి వస్తాను దండిద్దామని చెప్పినాను. అంతలోనే మళ్ళీ ఇంకా పాప ఇంట్లో ఇంట్లో వేసి ఎలా వరకు సూసైడ్ చేసుకునింది. ఏమో వాళ్ళు ఏమన్నారు ఏమో తెలియదు ఆ పిల్లోడు, దాంతో సూసైడ్ చేసుకునింది.
ఆ అబ్బాయిది ఏమన్నా
మారపల్లి.
ఆ పిల్లడు అదే స్కూ- అదే కాలేజా?
ఆ కాలేజీ వాణి కాలేజ్. ఆ యాన్ డ్రైవరు వాళ్ళు ఎక్కించుకుంటాడు పిల్లల్ని. అదే రూటు ఆడపిల్లలు మాత్రమే పోవాల్సింది, యాన్లో మగ పిల్లలు కూడా పెట్టుకొని పోతా ఉంటాడు ఆ పిల్ల ఆ డ్రైవరు.
ఇప్పుడు ఆ పిల్లోంది వాణి కాలేజా ఏ కాలేజ్?
మదర్ తెరీసా పిల్లలు కాలేజీ వచ్చి పాపది వచ్చి వాణి కాలేజీ. వాళ్ళు వచ్చి అదే రూట్ కాబట్టి డ్రైవర్ ఎక్కించుకుంటా ఉంటాడు ఆడ మగ పిల్లలు ఆడపిల్లలు అందరినీ.
ఏమి వాణి కాలేజ్ బస్సు వాళ్ళు మదర్ తెరిసా వాళ్ళు ఎక్కించుకుంటారా?
ఉంటారు.
ఆ కాలేజ్ కాకుండా పక్కన కాలేజ్ వాళ్ళ అబ్బాయిల్ని అందరినీ రాణిస్తూ ఉంటారు వాళ్ళు.
దాంట్లోనే అట్లా చేస్తూ ఉన్నారు వాళ్ళు.
మాకు న్యాయం చేయండి సార్, చేయండి స్వామి, మీకు దండం పెడతాము, చేయండి సార్, చేయండి సార్. మైనర్ తీరిన సార్, న్యాయం చేయండి సార్. నా బిడ్డకి మైనర్ తీరిన సార్, నా బిడ్డకి సార్ న్యాయం చేయండి సార్. మాకు అన్యాయం జరిగింది.
నా బిడ్డకి న్యాయం చేయండి సార్. నా బిడ్డకి న్యాయం చేయండి.
చెంగల్రాయని మా అన్న ఆయన, ఇవి నా కూతురు వాణి కాలేజీలో చదువుతూ ఉంది. శనివారం రోజు కాలేజీకి పోలేదు. ఎందుకు పోలేదు విచారం చేస్తే మారుపల్లి అనేసి అబ్బాయి ఏం పేరు హేమరాజు, అబ్బాయి నన్ను చాలా హింసిస్తున్నాడు, నన్ను చాలా బాధ పెడుతున్నాడు మా నాన్న అనేసి వాళ్ళ నాన్నకి ఏడుస్తూ చెప్పింది. దీనికి వాళ్ళ నాన్న తన తండ్రి ఏమన్నాడంటే, నేను మార్నింగ్ వచ్చి నేను మాట్లాడతానమ్మా కాలేజీలో, నువ్వు కామ్ ధైర్యంగా ఉండండి. లేదు డాడీ, నా నా ఫోటోలు నన్ను మాఫింగ్ చేస్తున్నాడు, చాలా చిత్ర చిత్రహింసలు పెడుతున్నాడు, ఎవరితో అంటే వాళ్ళతో ఫోన్లు చేపిస్తున్నాడు, నువ్వు నా చాటింగ్ చేయాలా, నువ్వు నాతో మాట్లాడాలా, నువ్వు నా వెనకంటే రావాలా, వస్తావా, నేను ఓకే రాలేదు, నేను ఏం చేయాలో అది చేస్తాను అనేసి చాలా బెదిరించాడు, బ్లా బ్లాక్మెయిల్ చేశాడు. దానికి తండ్రి నువ్వు మార్నింగ్ వరకు తన కూతుర్ని తన దగ్గర పెట్టుకున్నాడు. అర్లీ మార్నింగ్ లేవగానే వాష్రూమ్ అని చెప్పేసి తల్లి కూతురు సూసైడ్ చేసుకునింది. దీని ప్రకారం మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి న్యాయం కావాలనేసి పోలీసు వాళ్ళని అడిగాము. అడగగానే ఎస్ఐ ఏమన్నాడంటే ధిక్కరంగా అవహేళనగా మాట్లాడినాడు.
ఏం మాట్లాడాడు?
మీ మీ కూతురు మీరే చంపేశారు, ఆ అబ్బాయికి దీనికి సంబంధం లేదన్నాడు. మేము ప్రూఫ్స్ ఫోటోలో ఉన్న ఫోటోలు వీడియోలు అన్నీ చూపించాము. ఇలా జరిగిందని చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదు. నైట్ పదకొండు వరకు కేసు కట్టలేదు. ఎందుకు కట్టలేదంటే మేము కట్టము కేసు అన్నారు. మాకు మళ్ళీ మేము ఊరంతా వచ్చి ప్రజలంతా వచ్చి అక్కడ ధర్నా చేసిన దానివల్ల ఓన్లీ నైంటీ ఫోర్ ఆత్మహత్య అనే కేసు మాత్రమే పెట్టాడు. తన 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 చావుకు తనే కారణం అనేసి కేసు కట్టాడు. తన అబ్బాయి ఎటువంటి సంబంధం లేదనేసి ఎస్ఐ వాళ్ళకే సపోర్ట్ వచ్చాడు. ఆ అబ్బాయి ఫ్యూచర్ పోతుందనేసి ఎస్ఐ అబ్బాయిని వెనకేసుకొస్తున్నాడు. వీళ్ళ తల్లిదండ్రులకి ఎటువంటి న్యాయం జరగట్లేదు. దీన్ని బట్టి న్యాయం కోసం మేము ఇక్కడికి వచ్చి మేము హాస్పిటల్ కాడ మేము ధర్నా చేయడం అయింది.
ఆ పాప సూసైడ్ నోట్ ఏమన్నా రాసిందా?
సూసైడ్ నోట్ ఏం రాయలేదు, తండ్రికి చెప్పి చనిపోయింది
నా గతంలో ఇంత ముందు ఎప్పుడైనా ఆ అబ్బాయి హరాస్మెంట్ చేసేది చెప్పినాడా తల్లిదండ్రులు?
చెప్పినారు.
అప్పుడే అప్పుడేం పోలీసులకి ఏం చెప్పలేదా?
అప్పుడు పోలీసులకు పోలీసులు చెప్పలే, మేమే దండించాము అతన్ని, రామని చెప్పారు.
మెల్లిగా మాట్లాడు.
అయినా మాకు తెలియకుండా మీ మీ తల్లిదండ్రులకు నువ్వు చెప్పకూడదు, చెప్పినావంటే మళ్ళీ మేము ఏమన్నా యాక్షన్ తీసుకుంటామనేసి వాళ్ళు బెదిరించడం ఇలా చేశారు.
మీదంతా ఒకే ఊరా?
చల్లవారిపల్లి.
అంజాని మండలం, రాయలపేట పోస్ట్, నాయిరెడ్డిపల్లి పంచాయతీ, చల్లవారిపల్లి గ్రామం. నా పేరు మాధవి. మా చెల్లి లావణ్య. హేమరాజ్ అనే వ్యక్తి ఫోన్ ఫోన్ చేసేది, మెసేజ్లు చేసేది, నీ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, ఈ ఫొటోస్ పెడతాను మీ ఇంట్లో, అట్లా ఇట్లా ఇది ఇది అని చెప్పి ఆ పిల్ల అడిగినా ఏం మాకు చెప్పలేదు. ఏ ఏమైంది అని ఇట్లా అడిగినాము కానీ చెప్పలేదు. ఇట్లా నాన్నతో అంటా అనింది. ఏడుస్తా సర్లే అని చెప్పింది. ఆ రోజు నైట్ మొత్తం నా దగ్గర పెట్టుకున్నాను. తెల్లవారితో వాష్రూమ్ పోవాలా అని చెప్పనేసి నేను పడుకోన్నాము, చూసిండలేదు. వెళ్ళే కొందరికి అట్లా చేసుకున్నది, ఆత్మహత్య చేసుకున్నది.
మీ ఆ అమ్మాయి వచ్చి వాణి కాలేజ్ బస్సు కదా, ఇట్లా మదర్ తెరిసా కాలేజ్ పిల్లోడు అంటున్నారు కదా, వాళ్ళు మీరు అబ్జెక్షన్ చేయలేదు ఎప్పుడు?
మనకి తెలియదు
అంటే ఆ రూట్ వాళ్ళు బాయ్స్ కానీ ఆ అంకుల్ ఎట్టంటే ఇప్పుడు ఈ రూట్ లో ఎవరైనా తెలిసిన వాళ్ళు అనుకో, వాళ్ళు అట్లే ఎక్కించుకుంటారంట వ్యాన్ లో. అది మొన్ననే తెలిసింది మాకు.
మీరు ఆ డ్రైవర్ మీద కాలేజీలో కంప్లైంట్ చేసినారమ్మా?
చేసాము, ఈరోజు చేసాము.
చేశారా?
ఈ రోజు చేసినారా?
ఈరోజు చేసాము, మాకు తెలిసింది.
అంటే మేము వ్యాన్కి ఎక్కిస్తాం, మాకు వెళ్ళేటప్పుడు ఎవరు ఉన్నారు ఉండరు, ఓన్లీ గర్ల్సే ఉంటారు. ఇటు రిటర్న్ వచ్చేటప్పుడు పోవాలని పోయింది, రాయలపేటలో నువ్వు దిగేయి, మనం గుడికి పోదాము అది ఇది అని చెప్పి యామారిచ్చేసి ఎట్టో గట్ట దింపేసి గుడికి అని చెప్పి పిలుచుకొని పోయి అక్కడ ఫొటోస్ కన్నా తీసుకొని టెంపుల్కి అని చెప్పనేసి పిలుచుకొని పోయి ఇట్లా మళ్ళీ ఈవినింగ్ కాలేజ్ దగ్గరే వదిలి కాలేజ్ వ్యానే ఎక్కిచ్చేసినాడు మళ్ళీ.
ఎవరు మా పేరేమ్మా?
హేమరాజ్ అనే వ్యక్తి.
మార్నింగ్ బస్ ఎక్కింది,
మార్నింగ్ రాయలపేట. మళ్ళీ నేను నిన్ను పెళ్లి చేసుకోను, ఇట్లే ఉందాం కావాలంటే ఎన్ని రోజులైనా కానీ అని చెప్పాడు.
సెకండ్
వాయిస్ రికార్డ్ కూడా నా దగ్గర ఉంది.
ఉందా?
ఉంది.
అది పంపించు.
ఎయిట్ ఫార్టీ ఫైవ్కి పికప్ చేసుకున్నాం చేపలని. సరే ఎక్కడ పోదాం అంటే టెంపుల్ పోదామని చెప్పింది. సరే అని కీలపల్లి టెంపుల్ పోయినాము. కీలపల్లి టెంపుల్ పోయేసి సరే కాలేజ్ ఇక్కడ వదిలేస్తా అంటే అన్ని యూనిఫామ్ వేసుకున్నాను, ఇప్పుడు పోతే తిడతారు సార్ వాళ్ళు అని చెప్పింది. సరే టిఫిన్ తిన్నాము అక్కడ, ఎస్ పి పిఎల్పి కాలేజ్ ఏదో టిఫిన్ తిన్నాము అక్కడ చిత్తూరు రూట్లో. టిఫిన్ తినేసి అప్పుడు కూడా నైన్ ఫార్టీ అయితే టైం, అప్పుడు కూడా వదిలేస్తా అంటే వద్దు యూనిఫామ్ వేసుకొని చెప్పింది సార్. సరే ఇంకెక్కడ పోదాం అంటే సార్ మూవీకి పోదాం పోదాం అని చెప్పింది సార్. సరే అనేసి రంగమహల్లో మూవీకి పోయినాం సార్.
ఏ మూవీ పేరా?
సార్
మూవీ పేరు చెప్పు అంటున్నా.
సార్ టికెట్ ఉంది మూవీ, ఇది టికెట్ ఉంది సార్, చూస్తాను ఒక సెకండ్. కాంతారావే సార్. టికెట్ కూడా నా దగ్గర ఉంది, టైమింగ్ అంతా మొత్తం నా దగ్గర ఉంది. సరే అయితే మూవీకి పోయినాం. సరే ఇంక ఏడు పోదాం ఇంటికి పోతావంటే పోను, నేను ఈవినింగ్ పోతా అని చెప్పింది సార్. మళ్ళీ రెస్టారెంట్ పోయి తినేసి
రెస్టారెంట్ ఎక్కడ మీరు?
Malik restaurant, Malik restaurant sir.
ఎక్కడ?
మాలిక్ మాలిక్ చిత్తూరు రూట్లో సార్. మాలిక్ రెస్టారెంట్లో పోయి తినేసి సరే ఇంకా ఇంటికి పోతావంటే పోను, ఈవినింగ్ వ్యాన్కి పోతా అని చెప్పింది సార్. మళ్ళీ కంటైనర్ టీ షాప్ ఉంది కదా సార్ ఇక్కడ వివేకానంద కాలేజ్ పక్క కంటైనర్ టీ షాప్.
ఎక్కడ
ఈ కంటైనర్ సార్? ఇక్కడ కార్స్ వాష్ ఉంది కదా సార్, ఇక్కడ వివేక శ్రీ వివేకానంద కాలేజ్ పక్కలో సార్. అక్కడ టీ తాగినాము, అక్కడే ఉన్నాం సార్, ఒక వన్ అవర్ అక్కడే ఉన్నాము. త్రీ ఫార్టీ అలా అయిన టైము. మళ్ళీ ఆ పిల్ల ఇంకో థర్టీ మినిట్స్ ఉంటే సరే అక్కడ డెస్టినీ కాడ పోయేసి ఐస్ క్రీమ్ కావాలని చెప్పింది. సరే డెస్టినీ కాడికి పిలుచుకొని పోయి ఐస్ క్రీమ్ తీసేసి మళ్ళీ four forty four twenty five అయింది. ఆ టైం నేను పిలుచుకొచ్చి కాలేజ్ ఇక్కడ ఉన్నాను సార్, వ్యాన్ ఎక్కింది సార్. అంతే సార్, ఇంకా నాకు దానిపైన ఏం తెలియదు సార్.
నువ్వేమవుతావు అమ్మాయికి?
సార్ నేనేం లేదు సార్, ఒక ఫ్రెండ్గా నా మెసేజ్ చేసిందే మాట్లాడినా అంతే సార్.
ఎట్లా ఎట్లా ఎట్లా?
సార్? సార్ నేనేం అవ్వను సార్ ఆ పిల్లకి. నాకే నా నెంబర్ ఎలా తీసుకొని నాకు మెసేజ్ చేసింది సార్.
సరే, ఎన్ని రోజులుగా మాట్లాడుతున్నారు నువ్వు అమ్మాయితో?
నేను అమ్మాయితో దాదాపు వన్ ఇయర్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
వన్ ఇయర్తో వన్ ఇయర్ నుంచి మాట్లాడినప్పుడు నీకు అమ్మాయికి ఏం సంబంధం లేదు ఎట్లా చెప్తావు నువ్వు?
సార్ నాకు సంబంధం ఇప్పుడు కూడా నా చాటింగ్ మొత్తం నీకు చూపిస్తాను సార్. కావాలంటే ఏ పొద్దు నేను ప్రపోజ్ చేసి మంచిగానే మాట్లాడినాను సార్. ఏ పొద్దు ఇట్లా బ్యాడ్ ఫీలింగ్స్ ఏం మాట్లాడలేదు సార్. ఏ రోజు నేను మీట్ అయ్యా, ఫస్ట్ టైం నిన్నే మీట్ అయినాను సార్. ఫస్ట్ టైం నిన్న మీట్ అయినాను. అదే సార్, అది చాలా రోజుల నుంచి మీట్ అవుదాం మీట్ అవుదాం అని చెప్పింది. ఫస్ట్ టైం మీట్ అయ్యి అట్లా చేసిన అంతే సార్. మళ్ళీ ఇంటికి పోయింది సార్.
నీకు నీకు పెళ్ళి అయిందరా?
లేదు sir, college sir, student
మరి వన్ ఇయర్ నుంచి ఆ అమ్మాయితో నీకు పరిచయం ఉన్నప్పుడు నువ్వు వాళ్ళ వాళ్ళకి కానీ వాళ్ళకి ఎవరికైనా చెప్పాలి కదా నువ్వు. ఏ ఏ విధంగా పరిచయంగా ఉంది నీకు ఆ అమ్మాయి?
సార్. నా చాటింగ్ చూద్దురాను సార్ నాకు అట్లా ఏమన్నా బ్యాడ్ ఫిక్స్ చేసింటే మీరేం చెప్తే నేను దానికి రెడీ సార్. నేను కూడా student sir, Mother Teresa college student, M B A చేస్తున్నాను సార్. అదే సార్, నా నేనైతే బ్యాడ్ ఫీల్ నా ఏ ఫీలింగ్స్ పెట్టుకొని నేను చాట్ చేయలేదు సార్. కావాలంటే చూద్దురాను సార్, నేను ప్రతి దాంట్లో చెప్తున్నాను సార్, నేను మ్యారేజ్ కూడా చేసుకోను, నాతో ఉన్న నాలుగు హ్యాపీగా ఉంచు సరే, నాతో ఉన్న నాలుగు హ్యాపీగా ఉంచు చాలు అని కూడా ఆ మాట చూసి చెప్పింది సార్ ఆ పిల్ల. మెసేజ్ కూడా నా దగ్గర ఉంది సార్.
మీ నాయన పేరు ఏం పేరురా?
మా నాన్న పేరు Venkataramana sir, C G Venkataramana sir,
ఎన్నిసార్లు చెప్పు. T G Venkataramana.
C G C G Venkataramana sir.
సిజీనా?
అవును సార్,
సిజీ వెంకటరమణ.
అవును సార్.
మీ అమ్మ పేరు చెప్పరా?
శంకరమ్మ సార్.
శంకరమ్మ.
అవును సార్.
నీ పూర్తి నేము?
చిన్న గుడిసె హేమరాజు సార్.
చిన్న గుడిసె వేమరాజ్.
హేమరాజు సార్.
హేమరాజ్.
అవును సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారా బాబు?
మా ఇంట్లో ముగ్గురు, ఐదు, ఏడు మంది ఉన్నాం సార్, చిన్నపిల్లలు కాకన్నా.
తర్వాత భానుప్రియ అనే అమ్మాయి ఎవర్రా?
భానుప్రియ మా ఊరే సార్, వాళ్ళ ఫ్రెండ్ సార్ ఆ పిల్ల.
ఆ అమ్మాయి డీటెయిల్స్ చెప్పు. ఆ అమ్మాయి పేరు చెప్పు.
ఆ అమ్మాయికి దీనికి ఏం సంబంధమే లేదు సార్. మెయిన్ sir బా పీజీ భానుప్రియ సార్.
ఏయ్, ఆ అమ్మాయి పేరు చెప్పున్నా, వాళ్ళ తల్లిదండ్రుల పేరు చెప్పున్నా. మీ ఇంట్లోనే ఉంటుంది ఆ అమ్మాయి?
లేదు సార్, పక్కనే సార్.
రాసుకో. ఏం పేరు?
C G Bhanupriya sir.
C G Bhanupriya.
Bhanupriya అవును సార్.
వాళ్ళ అమ్మ పేరు చెప్పరా?
వాళ్ళ అమ్మ పేరు శోభ సార్.
వాళ్ళ నాన్న పేరు?
వాళ్ళ నాన్న పేరు మణి సార్.
ఎక్కడ ఉంటారు వాళ్ళు?
ఇక్కడ మార్పల్లో ఉన్నారు సార్.
నీ ఫోన్ ఆన్లో పెట్టుకోరా, మళ్ళీ నీకు కాల్ చేస్తా ఇప్పుడు.
Okay sir.
Sir sir నిన్న ఈ విధంగా జరిగిందనేసి నిన్న మేము పోలీస్ స్టేషన్ దగ్గర, పెద్ద పంజాన పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. అప్పుడు వెళ్ళి ఆ అబ్బాయి నెంబర్ మాకు దొరికింది. అక్కడ వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇస్తే మాట్లాడినాము. ఏ తమ్ముడు ఏంటి నీకు ఆ అమ్మాయికి ఏంటి ఏ విషయము, మీ ఇద్దరి మధ్య ఏముంది అని అడిగితే వాడు నిన్న నేను శనివారం రోజు నేను తీసుకెళ్ళింది వాస్తవము, ఎయిట్ థర్టీకి నేను ఆ అమ్మాయిని రాయలపేటలో పిక్ చేసుకున్నాను. తర్వాత నేను టెంపుల్ తీసుకెళ్ళాను, ఒక హోటల్ తీసుకెళ్ళాను, ఫుల్ డే అమ్మాయితో నేను ఉన్నాను. ఆ అమ్మాయిని అయితే నేను పెళ్లి చేసుకోను, ఉన్నంత వరకు చాలా హ్యాపీగా ఉందామని అయితే నేను చెప్పినాను అనేసి అంత క్లారిటీగా ఆ అబ్బాయి మాకు ఫోన్లో చెప్పాడు. ఆ రికార్డు కూడా మా దగ్గర ఉంది. ఆ విషయం మేము పోలీస్ స్టేషన్లో చెప్పా కూడా వాళ్ళు దాని గురించి చర్యలు ఏం తీసుకోలేదు సార్. మాకు తగిన దానికి తగిన చర్యలు తీసుకొని మాకు ఆ అమ్మాయికి న్యాయం చేయాలని మిమ్మల్ని మేము కోరుతున్నాం.
గ్రామ పెద్దన.
సార్ నమస్తే సార్. చల్లావరపు గ్రామంలో మా మా గ్రామం నుంచి చాలామంది అమ్మాయిలు కూడా కాలేజీకి వెళ్తున్నారు. ఆ అమ్మాయిలు ఈ అమ్మాయిని టేస్ట్ చేశాడు అబ్బాయి. ఆ అబ్బాయి మీద కూడా ఇంతకు ముందు కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి మాకు తెలిసింది, ఇప్పుడు తెలిసింది, నిన్న తెలిసింది.
ఎవరి మీద?
ఇవన్నీ ఆ అబ్బాయి మీద
అబ్బాయి మీద?
ఉండరా ఉండరా చెప్పనుండ్రా.
హేమరాజు అనే అబ్బాయి.
సాక్ష్యాలు లేకుండా చేసినాడంట ఆ పిల్లోడు. వేరే అమ్మాయిలు కూడా అట్లే అలిగేషన్ పెట్టినారు. ఈ అమ్మాయి చాలా డీసెంట్, క్లవర్ స్టూడెంట్ కూడా. అలాంటి అమ్మాయిని వాళ్ళ ఊరు కాలేజ్ అమ్మాయిలతో కొంచెం కనెక్ట్ అయ్యి ఈ అమ్మాయిని లోపరుచుకున్నాడు. దాని ద్వారా ఇదే కేసు మీద స్టేషన్లో వేసి రిపోర్ట్ ఇస్తే సార్ వాళ్ళు ఏమాత్రం వాళ్ళ సంబంధమే లేదు అంటున్నారు. ఆ పిల్లలకి అబ్బాయికి సంబంధమే లేదు, ఈ అమ్మాయికి మీద ఈ అమ్మాయి మీద కేసు పెడతాం ఆత్మహత్య అనేసి ఆ అబ్బాయి సేవ్ చేసే పరిస్థితి చేసినాడు. కాబట్టి మేమందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఇలాంటి కాలేజ్ అమ్మాయిల జోలికి ఎవరు రాకూడదు, పనిష్మెంట్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేసుకున్నాము. కనీసం ఎఫ్ఐఆర్ కట్టేదానికి మధ్యాహ్నం మూడు గంటల నుంచి నైట్ పదకొండు వరకు పెట్టినారు మమ్మల్ని. అక్కడే అక్కడే పెట్టినారు. లాస్ట్ ఫైనల్గా ఎఫ్ఐఆర్ ఇచ్చినా కూడా ఆ అబ్బాయి నేమ్ మెన్షన్ చేయకుండా లూజ్గా వదిలేసినారు. కాబట్టి మిమ్మల్ని మీడియా ద్వారా మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏమంటే, మా పాపకి న్యాయం జరగాలి, ఈ అమ్మాయి జరిగినట్లు అన్యాయం ఇంకెవరికి జరగకూడదు. కాబట్టి మిమ్మల్ని అందరూ అడుగుతున్నాము, మీడియా వాళ్ళు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, అన్ని సపోర్ట్ చేసి ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఆడబిడ్డ జోలికి వస్తే మళ్ళీ వాళ్ళు మిగలకూడదని చెప్పారు. కాబట్టి ఆ మాట ప్రకారం మేము అందరూ కోరుకుంటున్నాము గవర్నమెంట్ని కూడా ఇలాంటి విషయాల్లో మీరు కొంచెం సీరియస్గా తీసుకొని గవర్నమెంట్ వాళ్ళని కూడా డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిల్లలకి హద్దులో పెడతారనేసి మాలాంటి ఆడపిల్లలు కలిగిన వాళ్ళు ఖచ్చితంగా కాలేజీ పంపించేది గుండె మీద చేసుకుని పంపించే విధంగా పంపిస్తారని మేము ధైర్యంగా న్యాయం చేస్తారని మేము ఉన్నాము. కాబట్టి దయచేసి మీడియా ముఖంగా మేము అందరూ మా గ్రామస్తులు వేడుకుంటున్నాము, నాకు న్యాయం చేయండి, మీరు మాకు సపోర్ట్ ఇస్తారని నమ్ముతున్నాం సార్.
సార్, ఈ విధంగా మనం కంప్లైంట్ నిన్న రోజు మనం ఇచ్చినా కూడా, సండే రోజు మనం కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతటి వరకు ఆ అబ్బాయిని, హేమరాజ్ అనే అబ్బాయిని ఇంతటి వరకు వాళ్ళ చర్యలు తీసుకోలేదు. ఇంతవరకు వాళ్ళ తల్లిదండ్రులను కూడా పోలీస్ స్టేషన్ తీసుకోవచ్చు, వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తగిన చర్యలు తీసుకొని ఆడబిడ్డలకి ఎవరికి ఈ విధంగా అన్యాయం జరగకూడదని మేము దయచేసి మీ మీడియా వాళ్ళని కోరుతున్నాం సార్.
సార్ సార్
ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే అతని పైన పోక్సో కేసు కట్టి ఇక ఎవరికి ఈ విధంగా జరగకూడదు, ఏ ఆడబిడ్డకి ఇలాంటి అన్యాయం జరగకూడదని అతని పైన ఖచ్చితంగా పోక్సో కేసు పోక్సో కేసు కట్టి అతనికి తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం సార్ మీడియా వాళ్ళని.
అది సార్ సార్ మీ పోక్సో కేసు కట్టమంటే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు పోక్సో కేసు సంబంధం లేదు, ఇది వన్ సెవెంటీ ఫోర్ కట్టినారు సార్. ఇది ఆ అమ్మాయి వచ్చి మైనర్ తీరిండ్లా సార్.
One ninety four.
ఆ చట్టం సామాన్య మనుషులుగా మేము చెప్తా ఉంటే కూడా కనీసం డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాకు చట్టం నేర్పించే పరిస్థితి చెప్తున్నారు. మేము అడుక్కున్నాము దీనికి మైనర్ బాగా హరాస్మెంట్ ఉండదు ఆ అబ్బాయిది అని చెప్తే కూడా కనీసం తీసుకోవడం లేదు మా దగ్గర నుంచి రిపోర్ట్ వాళ్ళు. కాబట్టి మీరు ఆ అబ్బాయి ఒప్పుకున్నా కానీ ఆ అబ్బాయిని కనీసం స్టేషన్ పిలిపించింటే మాకు కొంచెం సాటిస్ఫై అయింది, అది కూడా లేదు. కాబట్టి కాలేజ్ అబ్బాయిలు తీరే తీరువకులు తీరుతున్నారు కాబట్టి మీడియా తరఫున మేమందరూ రిక్వెస్ట్ చేసుకున్నాం. రమ్మ.
రమ్మా, పర్వాలేదు.
ఇలా
కనీసం మైనర్ బాలిక అని కానీ లేకుండా కనీసం జస్ట్ ఎంక్వైరీకి కానీ అబ్బాయిని విచారించలేదు. కనీసం పోలీసు వాళ్ళు ఎందుకన్నా ఉండేది? ఎందుకు అమ్మాయి విషయమైనా ఎంక్వైరీ చేయాలి కదా. కాల్ రికార్డ్ ఆయన మాట్లాడే కదా అబ్బాయి, నేను తీసుకెళ్ళింది నిజమే, సాటర్డే ఈవినింగ్ అంతా ఉన్నాం మేము, కానీ జస్ట్ ఎంక్వైరీ అయినా చేయాలి కదా, అమ్మాయి విషయం కదా ఇది. ఎందుకు సపోర్ట్ చేయలేదు పోలీసు వాళ్ళు? షష్టం షష్టం చెప్పడానికి కానీ రావట్లేదు, అసలు మాటలే రావట్లేదండి.
ట్రైనింగ్ ఎస్ఐ పంచాయతీ చల్లవారిపల్లి గ్రామము. మేము ఈ పాప సూసైడ్ చేసుకున్న తర్వాత మేము మూవ్ అయ్యి స్టేషన్ వరకు వెళ్ళిన తర్వాత ఎస్ఐ గారిని బతిమాలి అడిగినాం.
పేరు చెప్పండి, ఆయన ఎస్ఐ పేరు చెప్పండి.
ఎస్ఐ వచ్చి మారెప్ప సబ్ ఇన్స్పెక్టర్గా పంజాబ్ పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తున్నారు. అతన్ని మేము డిమాండ్ చేసింది ఏమంటే, మా తరపున మేము రాసిచ్చిన విధంగా మాకు కేసు కట్టండి, పాప మీద హరాస్మెంట్ ఉంది, వాడు పొద్దున్న కాలేజ్ బస్సులో ఇంకా దింపి తీసుకొని పోవడం ఒక మైనర్ బాలికని తప్పు, ఆ విధంగా ఎందుకు తీసుకొని పోతాను, కంపల్సరీ కేసు బుక్ చేయమనేసి మేము బతిమాలను. కానీ ఆయన ఆ విధంగా కేసు కట్టలేదు మాకు.
అబ్బాయికి సంబంధమే లేదు,
ఆ అబ్బాయికి సంబంధం లేదు, తల్లిదండ్రి హింసించి బాధ పెట్టి చంపేసినారు అనే విధంగా మాట్లాడుకొచ్చినాడు. దానికి మేము సమాధానం చెప్పినాము. ఆ విధంగా మూడు గంటలకు పోయిన జనాలు మేము కనీసం ఏడు గంటల వరకు కనీసం రెస్పాన్స్ రాలేదు.
నైట్ పదకొండు కేసు
ఎస్పీ ఆఫీస్ మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మూవ్ అయ్యి ఎఫ్ఐఆర్ కట్టించినాడు మాకు. దీని ద్వారా మాకు తెలి మేము తెలియజేయడం ఏమనగంటే, కంపల్సరీ ఒక మైనర్ బాలిక మీద ఒక కంప్లీట్ ఒక వ్యక్తి పొగులంతా గడపడం అనేది తప్ప కాదా, హరాస్మెంటా కాదా, దాన్ని మేము పోక్సో స్టేట్ చట్టం కింద పోక్సో కేసు కట్టాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
హరాస్మెంట్ కట్టచ్చా వద్దా?
ఆ కేసు కట్టి విచారణ జరిపించాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఎస్పీ దగ్గరికి పోతామని. ఇక్కడ న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము చిత్తూరు ఎస్పీ ఆఫీస్ దగ్గర పోయే సిద్ధంగా ఉన్నాం. గ్రామస్తులందరూ కూడా.
ఆల్రెడీ నైట్ అంతా కంప్లైంట్ ఇచ్చినాం సార్. నైట్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు మాకు ఎఫ్ఐఆర్ కట్టించినారు.
నలభై మంది యాభై మంది పోలీస్ స్టేషన్ కాడ రెండు గంటల నుంచి ఉన్నాం సార్.
ఎస్పీ ఆఫీస్ నుంచి రిపోర్ట్ రాగానే
సార్.
అంటే మీరు మీరు ఆరోపిస్తున్నది పోలీసులు ఏకప ఏకపక్షంగా
ఈరోజు
ఏకపక్షంగా ప్రవర్తిస్తున్నారు.
వ్యవహరించినారని చెప్పి.
మేము డైరెక్ట్ అనుకున్నాం సార్, మీరు డేర్గా మాట్లాడద్దండి, ఏం జరిగిందో తెలుసుకొని మాట్లాడండి, తల్లిదండ్రులు విచారించి మీరు కేసు బుక్ చేయండి అని కూడా అడుగుతున్నాం. కానీ అతన్ని అదేం తీసుకోకుండా సరే చనిపోయింది, నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆ పాప హరాస్మెంట్, మీ ఇంట్లో వాళ్ళ హరాస్మెంట్ ఆ పాప చనిపోయింది, ఖచ్చితంగా ఇదే చెప్తున్నాడు సార్.
వాళ్ళమ్మ వాళ్ళ నాయన మీద కేసు కడతాను అన్నాడు.
దీనివల్ల మేము విచా తగు విచారణ జరిపి మాకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
సార్ మాకు పోస్ట్ మార్టం ముఖ్యం కాదు, ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం కోసం వచ్చినాము. మాకు కావాల్సింది పోలీస్ స్టేషన్లో మేము ఆ అబ్బాయి మీద కేసు పెట్టమని చెప్పింటే హరాస్మెంట్ ప్లస్ పోక్సో కేసు పెట్టమంటే వాళ్ళు పెట్టినది వన్ నైంటీ ఫోర్ పెట్టినారు. ఇది స్టేషన్ బెయిల్ ఇచ్చే పరిస్థితి వస్తుంది ఇది. కాబట్టి దయచేసి ఆ అబ్బాయి మెన్షన్ పెద్దగా చేసిన దీంట్లో అబ్బాయి మెన్షన్ చేయలేదు. తల్లిదండ్రుల వల్ల దండించిన వల్ల మా ఆత్మహత్య చేసుకుని చెప్పారే కానీ ఆ అబ్బాయి మెన్షన్ చేయాలి. కాబట్టి అబ్బాయిని సేవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మాకు మీరు సపోర్ట్ చేయండి, సహాయం చేసి అబ్బాయిని శిక్షించాలి. ఆ అబ్బాయి వేరే వాళ్ళు తంటకు పోకూడదు, మిగతా అబ్బాయిలు కూడా కాలేజీ అబ్బాయిలు కూడా పద్ధతిగా ఉండాలి.
ఈ అమ్మాయి అయినట్లు వేరే అమ్మాయిలకి వేరే అమ్మాయికి అవ్వకూడదు, న్యాయం.
ఈ అమ్మాయి జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. స్టేషన్లో మా ఆవేదన అంతా చెప్తే వాళ్ళు ఈ కేసు పెట్టినారు, వన్ నైంటీ ఫోర్ పెట్టారు. ఇది ఈ కేసుకి సంబంధమే లేదని మా అభిప్రాయము. దాన్ని బట్టి మాకు న్యాయం చేస్తామని కోరుతున్నాం సార్.
వెంకటేష్ అనే పిల్లోడు ఫోన్ చేశారు నాకు, మీరు పిల్లన్నావు కదా, ఆ అమ్మాయి వేరే వంతో తిరుగుతుంది చూడరా అని వీనికి చెప్తే ఈ పిల్లని పేరు
సార్ అవన్నీ అవునా సార్? సార్ ఇప్పుడు ప్రూఫ్ చూడండి మీరు.
ఏం పేరు అంటే హేమంతేనా?
హేమరాజు.
హేమంత్ కాదంట,
హేమరాజు. హేమరాజు.
హేమరాజు.
ఉన్న దానికే వన్ నైన్టీ ఫోర్ సెక్షన్. మీ పైన మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఆల్రెడీ ఒక
మీ పైన మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
రాత్రి కంప్లీట్ ఇచ్చినాం కదా, కనీసం ముద్దాయి పేరన్నా చెప్తున్నారు మీరు. ఇప్పుడు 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 ఏమన్నారు? ఇప్పుడు ఇప్పుడు ఏమన్నారు మీరు?
అది కాదంట అని చెప్పిన ఇదో ఇదో ఇదో
వెయిట్ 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 గమనం ఉండండి ఒకసారి.
సార్ కాదమ్మా, చేస్తాం మీడియా ప్రతి ఒక్కటి ఎవరు తప్పు ఉంది ఏంది అమ్మా
సార్ అడగండి సార్.
లాజిక్ మీరు చెప్పేది బాగుంది. మెత్తగా ఉండాలి జనాండా, గట్టిగా ఉండాలి పట్టుకోండి మీరు. అదే మీ లాజిక్ బాగుండాలి.
ఇదో హ్యాంగింగ్ కేసులో వన్ నైన్ ఫోర్
అదే మీ లాజిక్లు బాగున్నాయి.
ఉండు, ఏ, ఉండు.
మెత్తగా ఉండేవాళ్ళు కుమ్మేది, గట్టిగా ఉండేవాళ్ళు
వన్ నైన్ ఫోర్ కడతాం. నైన్ ఫోర్ కట్టిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఓ లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఏం జరిగింది ఇప్పుడు రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఏమన్నా తప్పిందా, దానికోసం ఆ అమ్మాయి భయపడి ఊరేసుకుందా, లేకపోతే ఈడు ఏమన్నా ఫోర్స్ చేసినారా, నీట్గా ఒక్కోటి ఒక్కోటి లాగుతాము. అన్నీ ఒకటే సార్. ఇప్పుడు వాడు చెప్పింది
అంటే వాళ్ళు చెప్పడము అంటే దీన్ని వాడి మీద ఏం శిక్ష పడిందా?
ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది కదా. పాల్గొంటే అమ్మాయి పదిహేడు ఏళ్ళు అంటున్నారు. తమ్ముడు నైట్ చెప్పి పంపించినా లేదా మీకు?
కట్ట- కడతారా కట్టరా సార్ సార్ ఇక్కడ అడగండి.
సార్?
వెయిట్ వెయిట్ వెయిట్
అంటే మీరు ఆ అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు అంటున్నారు, గ్రామస్తులు అంటున్నారు.
ఏం కాదు.
అంటే సాయంత్రం నాలుగు గంటలకు వస్తే రాత్రి పదకొండు వరకు కేసు కట్టలేదు అంటున్నారు. అంటే ఆ అబ్బాయిని అప్పటి వరకు కూడా కనీసం పిలవలేదు, ఆ అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు సారు అని అంటున్నారు వీళ్ళు గ్రామస్తులు.
మీరు అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి, అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి.
కాదు సార్, పోక్సో కిందకి రాదా సార్ ఇది?
ఇప్పుడు ఇది పోక్సో కేసు కేసు కింద రాదా సార్?
చేస్తాం, ఆల్టర్ చేస్తాం. జస్ట్ ఇప్పుడు జరిగిందా
అది ముందెందుకు చేయలేదని వాళ్ళు అడుగుతున్నారు సార్. పోక్సో కేసు ముందెందుకు చేయలేదు, ఇప్పుడు ఆల్టర్ చేద్దామంటున్నారు కదా.
కాదు, ఫస్ట్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంది ఫస్ట్?
సార్ ఇన్ఫర్మేషన్ కాదు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంట కదా సార్ పోక్సో కేసు కట్టమని.
దాంట్లో అది లేదు.
అంటే వాయిస్ వాడు
కంప్లైంట్ ఎందుకు లేదు సార్? కంప్లైంట్
ఆ- మా పైన అరాచకం చేస్తున్నాడు. ఆడవాళ్ళు ఏమంటున్నాడు, మగవాళ్ళు ఏమంటున్నాడు, మాట్లాడాలా, మాకు న్యాయం చేయాలా? వాని పేరు కూడా తెలియదు అంటున్నాడు. అసలు అతని పేరే తెలియదు అంటున్నాడు. న్యాయం చేయాలా?